డౌట్ లేదు, నిజంగా ఆ అమ్మాయికి ఇవ్వడానికి ఫ్లవర్ కోస్తున్నాడు. రేయ్,
పా, ఈ రాక్షసి కంటపడ్డానేంటి?
ఏం చేస్తున్నారా?
ఏం చేస్తాను, ముళ్ళు తీస్తున్నాను.
పువ్వు కోసి ముళ్ళు కట్ చేస్తున్నా అంటున్నావు. కాలేజ్ వెళ్ళేవాడికి పువ్వెందుకురా?
చెవిలో పెట్టుకుని వెళ్తే వెరైటీగా ఉంటుందని.
ఆహా అలాగా.
లేకపోతే ఏంటే, పువ్వెందుకంటావేంటి? ఏ గుళ్ళోనో దేవుడు ముందో పెడితే మనసులోని కోరిక నెరవేరుతుందని.
దేవుడి దగ్గరికి ఎందుకురా, దేవత కోసం తీసుకెళ్తున్నావు కదా.
ఎందుకే నా జీవితంతో ఇన్ని గేమ్స్ ఆడతావు?
అయితే నిజం చెప్పు, ఆ అమ్మాయికి I love you చెప్పడానికే కదా వెళ్తున్నావు?
అంతే అంతే అనుకో.
ఎందుకే వాడి కాలేజ్కి వెళ్తుంటే అడ్డుపడుతున్నావు?
లేదమ్మా, అన్నయ్యకి ఏదో కొత్త టెస్ట్ ఉందంటే బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను అంతే కదరా. నేనేమన్నా గుళ్ళో దేవత దగ్గర తీసుకెళ్ళమన్నానా? స్కూల్కి కదా.
ఇక ఆపుతావా? చిన్నదానివైనా నీకు నోరు పెద్దదే రాక్షసి.